దుర్గా భవాని రావా, మా పూజల నందగరావా. దుర్గా భవాని రావా, మా పూజల నందగరావా. విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా. విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా. దుర్గా భవాని రావా, మా పూజల నందగరావా. దుర్గా భవాని రావా, మా పూజల నందగరావా. పట్టు చీరలు నీకు మేం ప్రేమతో తెస్తిమి తల్లి. పట్టు చీరలు నీకు మేము ప్రేమతో తెస్తిమి తల్లి. బొట్టు గాజులు తెచ్చి నిండు భక్తితో కొలిచేమమ్మా. బొట్టు గాజులు తెచ్చి నిండు భక్తితో కొలిచేమమ్మా. దుర్గా భవాని రావా, మా పూజల నందగరావా. దుర్గా భవాని రావా, మా పూజల నందగరావా. విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా. విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా. మల్లె మందార పూలతో నీకు మాలలు కట్టితిమమ్మా. మల్లె మందార పూలతో నీకు మాలలు కట్టితిమమ్మా. మమ్ము కన్న మాయమ్మ, నీ మెడలో వేసితిమమ్మ. మమ్ము కన్న మాయమ్మ, నీ మెడలో వేసితిమమ్మ. దుర్గా భవాని రావా, మా పూజల నందగరావా. దుర్గా భవాని రావా, మా పూజల నందగరావా. విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా. విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా. భక్తును చల్లగా చూసే మా భద్రకాళి నీవమ్మ. భక్తును చల్లగా చూసే మా భద్రకాళి నీవమ్మ. దుష్టుల అహమును అణిచే మా మహాకాళి నీవమ్మ. దుష్టుల అహమును అణిచే మా మహాకాళి నీవమ్మ. దుర్గా భవాని రావా, మా పూజలందగరావా. దుర్గా భవాని రావా, మా పూజల నందగరావా. విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా. విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా. పిలిచిన పలికే తల్లి మా విజయవాడ దుర్గమ్మ.
పిలిచిన పలికే తల్లి మా విజయవాడ దుర్గమ్మ. బంగారు తల్లివి నీవు, మమ్ము భద్రంగా చూసేవమ్మా. బంగారు తల్లివి నీవు, మమ్ము భద్రంగా చూసేవమ్మా. దుర్గా భవాని రావా, మా పూజల నందగరావా. దుర్గా భవాని రావా, మా పూజల నందగరావా. విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా. విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా. విజయాలను అందించే మా విజయదుర్గవి నీవమ్మ. విజయాలను అందించే మా విజయదుర్గవి నీవమ్మ. సిరిగల్ల తల్లివి నీవు, జయసిరి దుర్గా వర్ణివి అమ్మ. సిరిగల్ల తల్లివి నీవు, జయసిరి దుర్గా వర్ణివి అమ్మ. దుర్గా భవాని రావా, మా పూజల నందగరావా. దుర్గా భవాని రావా, మా పూజల నందగరావా. విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా. విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా. దుర్గా భవాని రావా, మా పూజల నందగరావా. విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా. విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణై రావా. నా ఈ సాంగ్ నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ మీ.